యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాము. నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపించబో దేశమునకు రమ్మని అతనితో చెప్పెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఈ ఉదయకాలము మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ప్రత్యక్షంగా కలుసుకోకపోయినా పరోక్షంగా ఇలా కలుసుకొని మీరు నా మాటలు వింటున్నట్లుగా, వినబోతున్నట్లుగా, మీరు నా మాటలు వింటూ దానికి తగ్గట్టు స్పందిస్తున్నట్లుగా భావిస్తూ, ఇప్పుడు కాకపోయినా నేను చెప్పిన వెంటనే మీరు స్పందించకపోవచ్చు. ఇంచుమించు మీరు వింటున్న సమయానికి ఒక నాలుగు రోజుల ముందో, ఐదు రోజుల ముందో, వారం రోజుల ముందో, పది రోజుల ముందే ఈ మెసేజ్ నేను రికార్డ్ చేసి ఉంటాను. ఏదేమైనప్పటికీ కొంతమంది వింటున్నారు, అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. నాయుడుపేటలోను, గూడూరులోను, ఇంకా వేరు వేరు ప్రదేశాల్లోనూ ఈ కార్యక్రమాలు కొంతమంది చూస్తున్నారు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తూ ఈ సమయంలో కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాం. నిన్నటి ఎపిసోడ్లో గాడ్స్ డీలింగ్స్, దైవికమైన వ్యవహారం అనగా దైవికమైన లావాదేవీలు, దైవికమైనటువంటి జోక్యాలు, ఇంటర్ఫ ఇంటర్ఫేరెన్సెస్ కావచ్చు, లేదా దేవుడు మనతో వ్యవహరించేటువంటి విధానం ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. అబ్రహాముతో దేవుడు వ్యవహరించాడు. దేవుడు అబ్రహాముకు వెలుపల ఉన్నాడు. అబ్రహాము సేవించేటువంటి దేవుడు నిజ దేవుడు కాని దేవుడు. అబ్రహాము ఎవరిని దేవుడైతే అనుకుంటున్నాడో ఆ దేవుడు అబ్రహాముకు వెలుపల ఉన్నాడు. కానీ అబ్రహామును పిలిచినటువంటి దేవుడు, డెబ్బై ఐదు సంవత్సరాలు తనతో పిలవని, తనతో మాట్లాడని దేవుడు, తాను విషాదములో ఉన్నప్పటికీ పట్టించుకోని దేవుడు అనబడినవాడు. అనగా బబులోనీయుల దేవుడు, లేకపోతే కల్దీయుల దేవుడు, లేకపోతే ఎవరో ఏదైనా కావచ్చు.
అనగా ప్రకృతి శక్తులను ఆరాధిస్తున్నటువంటి ప్రజలు అధికంగా ఉన్నటువంటి రోజుల్లో, సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలను ఆరాధిస్తున్నటువంటి ప్రజలు, నిజ దేవుణ్ణి గుర్తించలేని ప్రజలు, అనగా ఆత్మీయ గుడ్డివారి మధ్యలో ఉన్నటువంటి ఆత్మీయ గుడ్డివాడే అబ్రహాము. కానీ అతని కన్నులు తెరవబడ్డాయి. అతని కన్నులు అతనే తెరుచుకున్నాడని కాదు, అతని కన్నులు దేవుడు తెరిచాడు. అతనితో దేవుడు ఎలా వ్యవహరించాడు? ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకున్న తర్వాత అతనితో వ్యవహరించడం ఆరంభిస్తాడు. మనకు ఒక బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాతే ట్రాన్సాక్షన్స్ చేస్తాం. బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయిందే ట్రాన్సాక్షన్స్ చేయలేము. దేవుని సన్నిధిలో దేవునితో ఒక స్నేహం అనేటువంటి ఆ అకౌంట్ ఓపెన్ చేసినట్లుగా మనం అది ఆరంభించగలిగితే దాని ఫలితంగా దేవుడు మనతో వ్యవహరిస్తాడు, డీల్ చేస్తాడు. ఒకటి, అబ్రహాముకు వెళ్ళమని చెప్పాడు. నేను వస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు ముందుగా వెళ్తాను, నేను నిన్ను నడిపిస్తాను, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఇవేం చెప్పలేదు, నువ్వు వెళ్ళు. డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధుడు వెళ్ళమని చెప్పగానే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎవరితో వెళ్ళాలి అనే ప్రశ్నలు లేవు అతని దగ్గర. ప్రభువు మాట్లాడినప్పటికి కూడా చాలామందికి ప్రశ్నలు అధికం వస్తాయి. అబ్రహాముకు ప్రశ్నలే లేవు. ఒకవేళ ప్రశ్నలున్నా మనసులో దాచుకున్నాడు, ప్రశ్నలు వ్యక్తం చేయదలుచుకోలేదు. ఒకవేళ ప్రశ్నలు పుట్టించినటువంటి మనస్సాక్షిని తాను గద్దించుకుంటున్నాడేమో మనకు తెలియదు. వెళ్ళమని చెప్పాడు. Go, this is my order, this is God's order, go, వెళ్ళు అని దేవుడు చెప్పాడు. వెళ్ళమని ఎక్కడికో దూరంగా, తనకు దూరంగా వెళ్ళమని కాదు. దేవుడు వెళ్ళమని చెప్పాడంటే తనకు దూరంగా వెళ్ళమని కాదు. తాను ఇక్కడ ఉన్నాడు. నీ ఆరంభ స్థానములో, నీ ప్రారంభ స్థానములో ఉన్న దేవుడు నీ గమ్యస్థానంలో కూడా ఉంటాడు, నీ మజిలీలో కూడా ఉంటాడు. నీ యొక్క స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఉన్నవాడు, నీ జంక్షన్ దగ్గర, నీ క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్న దేవుడు నీ డెస్టినేషన్ దగ్గర కూడా ఉంటాడు. అంటే ఈ ప్రయాణంలో, అనగా గ్రాఫ్లో ఆ సెంట్రల్ పాయింట్లోంచి నువ్వు స్టార్ట్ చేస్తున్నట్టు ఆ ప్రయాణంలో అప్ అండ్ డౌన్లో ఉండొచ్చు, స్లో కావచ్చు, స్పీడ్ కావచ్చు, లేకపోతే ఫ్లాట్గా ఒకే లెవెల్లో ఉండొచ్చు. ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుడు చెప్తున్నట్టు మాట, నువ్వు వెళ్ళు, గో. నువ్వు వెళ్ళు అన్నప్పుడు దీని గురించి ఏమన్నా నీకేమైనా సందేహాలు ఉన్నాయా అని దేవుడు అడగలేదు. దేవుడు అబ్రహాముతో చెప్పాడు, వెళ్ళు అంతే. డెబ్బై ఐదు సంవత్సరాలు ఆలస్యంగా వెళ్తున్నావు నువ్వు.
డెబ్బై సంవత్సరాలుగా దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడని కాదు దాని అర్థం. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఎప్పటికీ ఆలస్యమైంది, నో ప్రాబ్లం. ఈ వేస్టెడ్ ఇయర్స్ని పక్కన పెట్టి నీ జీవితంలో ఇన్వెస్టింగ్ ఇయర్స్ రాబోతున్నాయి అన్నట్టుగా దేవుడు మాట్లాడాడు. రెండోది, రమ్మని చెప్పాడు. వెళ్ళమని చెప్పడం ఏంటి, రమ్మని చెప్పడం ఏంటి? వెళుతున్న వాడిని వెనక్కి పిలిచాడని కాదు దాని అర్థం. వెళ్తున్న వాడిని చాలా దూరం వెళ్ళిన తర్వాత గట్టిగా అరిచి కేకలేసి మళ్ళీ వెనక్కి రా, అయితే ఇతని వెనకాల పరిగెత్తుకుని వెళ్ళి మళ్ళీ రమ్మని చెప్పిన వాడు కాదు. అతనికి ముందుగా వెళ్ళినవాడు. ఆయన ముందుగా వెళ్ళేవాడు, ముందుగా వెళ్ళే కాపరి, ముందుగా వెళ్ళే సైన్యాధ్యక్షుడు, సైన్యములకు అధిపతి, ముందుగా వెళ్ళే రాజు ఆయన. ప్రాకారములను పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, పోతాడు ఆయన, ముందుకెళ్తాడు. శిష్యుల కంటే పునరుత్థానుడైన తర్వాత గలిలయలకు తాను ముందుగా వెళ్తున్నాడు, వెళ్ళాడు. ఆయన మీకు ముందుగా పోవచ్చున్నాడని దేవదూతలు చెప్పారు. మానవుని కన్నా అడ్వాన్స్డ్గా వెళ్ళేటువంటి దేవుడు. దేవుని వాక్యం బహువేగంగా పరిగెత్తుంది. మానవుని వేగము ఆ దేవుని వాక్యాన్ని క్యాచ్ చేయడానికి సరిపోదు. వెళ్ళమని చెప్పాడు, రమ్మని చెప్పాడు, అతన్ని రప్పించాడు. రప్పించాడు అంటే పిలిచాడు అని కాదు, పిలిపించాడని అర్థం. రమ్మని చెప్పాడు అంటే అతనంతట అతను వాలంటరీగా వస్తాడు. రప్పించాడు అంటే దాని అర్థం యోసేపును వెలుపలికి రప్పించి, అబ్రహామును వెలుపలికి రప్పించి, గుడారములో ఉన్న అబ్రహామును వెలుపలికి రప్పించి, ఊరిలో ఉన్న అబ్రహామును వెలుపలికి రప్పించి, గుడారములో ఉన్న అబ్రహామును వెలుపలికి రప్పించి, విషాదములో ఉన్నటువంటి అబ్రహామును వెలుపలికి రప్పించి, ఆదికాండం ఇరవై ఒకటిలో సందిగ్ధావస్థలో ఉన్నటువంటి, డైలమాలో ఉన్నటువంటి అబ్రహామును వెలుపలికి రప్పించి, లోపలను నిన్ను బయటికి తీసుకొని రాగలడు, బయట ఉన్న నిన్ను లోపలికి తీసుకొని రాగలడు. బయట ఉన్నటువంటి అడవి ఒలీవ కొమ్మను తీసుకొని లోపలికి తీసుకువచ్చాడు. లోపల ఉన్న అబ్రహామును బయటికి తీసుకొచ్చాడు. ఆయన ఏదైనా చేయగలడు. లోపల ఉన్నవారిని బయటికి పంపించడానికి, బయట ఉన్న వారిని లోనికి తీసుకొని రావడానికి ఆయన సమర్థుడు. ఆయన కార్యములు ఏవైనా ఎలాగైనా ఉంటాయి, వాటిని మనం అర్థం చేసుకోలేము. దేవుని స్తోత్రం. నాలుగోది, అబ్రహాముని, లోతుని, లేదంటే లోతు భార్య, లేకపోతే అబ్రహాము భార్య, అబ్రహాము యొక్క మూడు వందల పద్దెనిమిది మంది పనివాళ్ళు, అబ్రహాము యొక్క ప్రధాన దాసుడైనటువంటి ఎలియాసరు.
వీళ్ళందరూ ఇంచుమించు మూడు వందల ఇరవై మందికి పైగా పశువులు, ఆస్తి, వీటన్నిటినీ దేవుడు, వీరందరినీ దేవుడు నడిపించాడు. నడిపించే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దైవికమైన వ్యవహారాలు ఇలాగే ఉంటాయి. ఆయన వెళ్ళమని చెప్తాడు. వెళ్ళమని చెప్తే వస్తాడో లేదో కూడా, వెళ్ళమని చెప్పాడంటే నీతో వస్తానంటున్నాడు. అది పరోక్షంగా దేవుని భాషలో నువ్వు అలా అర్థం చేసుకోవాలి. నేను అక్కడికి వెళ్ళి నీకన్నా ముందుగా వెళ్ళి రమ్మని పిలుస్తున్నాడు. ఈ దేశంలో నేను ఉండను అనుకుంటున్నావేమో, నేను చూపించబో దేశంలో నేను వెళ్తున్నాను, నేను చూపించబో దేశంలో నేను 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 నీకు చూపబడతాను, నేను నీకు కనిపిస్తాను. దేవుని స్తోత్రం. ఏదో ఒక దేశానికి వెళ్ళి స్థిరపడమని కాదు, ఈ ఊరును మాత్రం వదిలేసి ఏదో ఒక దేశంలో స్థిరపడమని కాదు దేవుడు అబ్రహాముకు చెప్పింది. ఏదో ఒకటి కాదు, ఏదో ఒకటే అని మనిషి అనుకుంటాడు. ఏదో ఒకటిలేండి, ఆ ఊరైనా ఈ ఊరైనా ఒకటే కదటండి, ఈ జిల్లా అయినా ఆ జిల్లా అయినా అయినా అనుకోవచ్చేమో. కానీ దేవుడు అలా కాదు. దేవుని మనసులో ఒక ఊరుంది, ఒక ప్రణాళిక ఉంది ఆయనకి. ఏదో దేశానికి వెళ్ళడం కాదు, కనాను దేశానికి వెళ్ళాలి. దేవుని స్తోత్రం. నువ్వు స్వాధీనము చేసుకోవలసిన దేశానికి వెళ్ళాలి. స్వాధీనం చేసుకోవడం సుసాధ్యం అన్నట్టుగా ఉన్నటువంటి దేశానికి నువ్వు వెళ్ళాలి. స్తోత్రం. ఇలాగా దేవుడు అబ్రహాం విషయంలో జోక్యం చేసుకున్నాడు. అబ్రహాం విషయంలో జోక్యం చేసుకున్నాడు. అయితే మాకేంటండి, సో what అని మీరు ఒకవేళ అడుగుతారేమో. అబ్రహాము దేవుడు, అబ్రహామును నడిపించిన దేవుడు అబ్రహాము సంతానాన్ని కూడా ఆయన నడిపించగలడు కాదా? నడిపించలేడా? అబ్రహాము మారిపోయాడు, మారిపోయాడంటే మట్టిలో కలిసిపోయాడు, సమాధిలో ఉన్నాడు. కానీ అబ్రహామును నడిపించిన దేవుడు మాత్రం, అబ్రహాము నిర్జీవుడయ్యాడు, అబ్రహామును నడిపించిన దేవుడు సజీవుడుగానే ఉన్నాడు. మన దేవుడు సజీవుడు. ఆయన మృతులకు దేవుడు కాదు, ఆయన సజీవులకు దేవుడు. అనగా ప్రభువునందుండి ప్రభువుతో నడిచి ఉన్నవాళ్ళెవరు, లేకపోతే లోకపరంగా లోకం అనుకున్నట్టుగా చనిపోయారు అనుకున్న వాళ్ళు దేవుని దృష్టికి వాళ్ళు చనిపోయిన వాళ్ళు కాదు, నిర్జీవులు కాదు, శవాలు కాదు, వాళ్ళు దేవుని దృష్టికి సజీవులు. ఎందుకంటే ఆయన సజీవులకు దేవుడు, ఆయన మనకు దేవుడు, మనము సజీవులం. పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన వారమై ఉన్నాం, నిర్జీవులుగా మారాం. నిర్జీవులమైన మనల్ని సజీవులుగా చేశాడు, సజీవులకు దేవుడయ్యాడు ఆయన. స్తోత్రం. ఎండిన ఎముకల్లాంటి మనల్ని, శల్యముల్లాంటి మనల్ని సైనికులుగా మార్చిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనం వీటి గురించి ఆలోచించాం. ఈ దినం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము మూడవ వచనం. Book of Acts of Apostles seven chapter verse three.
నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి విడిచి బయలుదేరి నేను నీకు చూపించబో దేశము రమ్మని అతనితో చెప్పెను.
స్తోత్రం. ఏం చెప్పాడు? పిలిచినవాడు, ఏర్పాటు చేసుకున్నవాడు, నిర్ణయించినవాడు, నీతిమంతుడిగా తీర్చినవాడు మాట్లాడకుండా ఉంటాడా? ఆయన ఏం చెప్తున్నాడో చూద్దాం. నేను చదువుతున్నాను. God said to him, God said to Abraham, go, leave behind your country and your relatives, begin your journey and come to the land that I will show you. Begin your journey. జీవిస్తున్నావు కానీ ప్రయాణం నీది ఇంకా ఆరంభం కాలేదు. Start your journey, నీ ప్రయాణాన్ని ఆరంభించు. Come to the land that I will show you. నేను నీకు ముందుగా వెళ్తాను కాబట్టి నీకు చూపించబో దేశానికి రమ్మని చెప్పాడు. వాడుక భాషలో మనం చదువుకుందాం. ఏడో అధ్యాయం మూడో వచనం.
అక్కడ అతనికి తేజస్వి అయిన దేవుడు కనిపించి, నీ దేశాన్ని నీ ప్రజలను వదిలి నేను చూపించబోయే దేశానికి వెళ్ళు అని అన్నాడు.
దేవుని స్తోత్రం. దేవుడు ఆత్మస్వరూపి అయినా దేవుడు మాట్లాడగలడు. దేవునికి శరీరము లేదు, శరీరానికి అతీతుడు అయినా ఆయన మాట్లాడగలడు. ఆయనకి మనలాగా నోరు లేదు, నాలుక లేదు, పెదాలు లేవు. కానీ ఆయన ఎలాగా, how how he could speak? ఆయనకి స్వరూపము లేదేమో కానీ ఆయనకు ఒక వ్యక్తిత్వం ఉంది. ఆయనకి స్వరూపము లేదేమో కానీ ఆయనకి సుగుణాలు ఉన్నాయి. సుగుణాల సంపూర్ణుడు ఆయన, సంపూర్ణుడు. God is a person. God is not just a power. ఆయన శక్తి కాదు, శక్తి కలిగిన వ్యక్తి. ఒట్టి వ్యక్తి కూడా కాదు, శక్తి కలిగిన వ్యక్తి. దేవుని స్తోత్రం. ఈ వచనంలో మనం ఆలోచిస్తే దేవుడు మాట్లాడాడు అబ్రహాంతో. ఏ భాషలో దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు? అబ్రహాముకు అర్థమయ్యే భాషలోనే, ఆత్మ భాషలో మాట్లాడాడు. ఆత్మ భాష అంటే ప్రాచీన హీబ్రూ భాష అని కదా దాని అర్థం. It's a communication between higher soul and human soul కాదా? పరమాత్మకి మానవ ఆత్మకి మధ్యలో జరిగిన సంభాషణ. ఆ సంభాషణ ఎవరు, ఆయన మాట్లాడిన మాటలు ఎవరు వేరే భాషలో తర్జుమా చేయాల్సిన అవసరం లేదు, ద్విభాష అవసరం లేదు.
ఆత్మ, మనిషి ఆత్మ, మహిమాత్మ చెప్తున్న మాటలను తనంతట తానే తర్జుమా చేసుకుంటుంది. వేరొక మీడియేటర్ యొక్క అవసరం లేదు. ఎవరికో వచ్చిన మెసేజ్ నాకు వచ్చింది, ఎవరికో రావాల్సినటువంటి మాటలు నాకు వచ్చాయని అబ్రహాం అనుకోలేదు. తనకు రావాల్సినవి తనకు వచ్చే మాటలు. వెళ్ళిపోమని పక్కింటోళ్ళతోనో ఎదురింటోళ్ళతో చెప్పిన ఆజ్ఞ కాదు అది. అప్పటికే వాళ్ళు హమురాబీ చట్ట ప్రకారము, ఆ ఊరి చట్ట ప్రకారము, లోకల్ కాన్స్టిట్యూషన్ ప్రకారం వాళ్ళకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, కమాండ్మెంట్స్ ఉన్నాయి. కానీ ఈ కొత్త కమాండ్ ఏంటి, ఈ కొత్త ఆజ్ఞ ఏంటి, కొత్త ఆజ్ఞకు లోబడాలా వద్దా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ మాట్లాడే దేవుడు, స్పీకింగ్ గాడ్. అక్కడిక్కడికి వెళ్ళినప్పుడు కొంతమంది చెప్తుంటారు, బ్రదర్ మీరు చెప్పిన సందేశం విన్నాం, దేవుడు మాతో మాట్లాడాడండి. మాట్లాడతాడు. మీ సేవకులు మాట్లాడినా వారి ద్వారా దేవుడు మాట్లాడగలడు, మీతో దేవుడుగా మాట్లాడగలడు. మాట్లాడేటువంటి దేవుడు. He speaking God. Speaking God is living God. ఈడితో నాకెందుకు, ఈ బచ్చాతో నాకెందుకు, ఈ పిల్లగాడితో నాకెందుకు, నేను సృష్టించినటువంటి ఆట బొమ్మ లాంటి తోలు తిత్తి లాంటి వాడితో నాకెందుకు అనుకోలేదు. సృష్టికర్త సంభాషణ చేయడానికి, సహవాసం చేయడానికి, స్నేహం చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము జీవితంలో దేవుడు చాలాసార్లు అబ్రహాముతో మాట్లాడాడు. కానీ మాట్లాడిన ఐదు ప్రాముఖ్యమైన సందర్భాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. నెంబర్ వన్, అతడు విషాదములో ఉన్నప్పుడు అతనితో మాట్లాడాడు. When he was in deep sorrow, తండ్రిని కోల్పోయే దుఃఖంలో ఉన్నప్పుడు, మా నాన్న ఉంటే బాగుండేది, మా నాన్న బతికుంటే బాగుండేది, మా నాన్న ఉంటే మమ్మల్ని అక్కడ తీసుకొని పోతాడు కదా అనుకుంటున్నప్పుడు, మమ్మల్ని ఎవరు నడిపిస్తారు అని అబ్రహాం అనుకుంటున్నప్పుడు, తండ్రి కన్నా గొప్పవాడు, తండ్రి గతించినా గతించనటువంటి పరలోకపు తండ్రి. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట, విషాదములో ఉన్నప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడాడు. పదకొండవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనంలో మనం చూసినా, లేదా ఆది కాండం పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం చూసినా మనం అలాగే మనకందరికీ తెలిసిన వాక్య భాగాలే.
యెహోవా
విషాదములో ఉన్నప్పుడు నువ్వు విషాదములో ఉండకూడదనేది దేవుని చిత్తం. దేవుని స్వరము నీ విషాదాన్ని వినోదంగాను విందుగాను మారుస్తుంది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం, ఆది కాండము పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం.
యెహోవా అబ్రాహామునకు ప్రత్యక్షమై,
ఎప్పుడు ఎప్పుడు ప్రత్యక్షమయ్యాడు? ఆరో వచనం మనం చదివితే అర్థమవుతుంది. ఆరో వచనం చివరిలో
అప్పుడు అబ్రాహాము షెకెము యొక్క స్థలము దాకా ఆ దేశం సంచారం చేసి మార్గమందున్న సింధూర వృక్షం వద్దకు చేరెను. అప్పుడు కానానీయులు ఆ దేశంలో నివసించిరి.
అంటే కనాను దేశానికి చేరాడు, కనానుకు వచ్చాడు. దేవుడు చెప్ వెళ్ళమన్న చోటికి, చూపించిన చోటికి, చేరుకోమన్న చోటికి వచ్చేశాడు. షెకెము దగ్గరకు వచ్చేశాడు. సింధూర వనము, వృక్షాలు వనము ఉన్నటువంటి ఆ గార్డెన్లోకి వచ్చేసాడు. ఆ ఉద్యానవనం దగ్గరికి వచ్చేసాడు. దేవుని స్తోత్రం. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకుంటున్నాం? నీవు ఆయన చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు. అతడు వాగ్దాన దేశంలో ప్రవేశించినప్పుడు దేవుడు అతనితో మాట్లాడాడు. విషాదములో ఉన్నప్పుడు మాట్లాడిన దేవుడు వాగ్దాన దేశంలో రాగానే మాట్లాడాడు. వెళ్ళను my dear son, బలా నమ్మకమైన మంచి దాసుడా. ప్రవేశించడానికి ముందు చేసేటువంటి ప్రయాణంలో ప్రయాసలు ఉంటాయి, అయినప్పటికీ కూడా ప్రయాసలను అధిగమించి నువ్వు ప్రవేశించావు. అది దేవుని యొక్క అభినందన, ప్రశంస. వాగ్దాన దేశంలో ప్రవేశించినప్పుడు దేవుడు మాట్లాడాడు. మూడో విషయం, ఆదికాండము పదమూడవ అధ్యాయం పద్నాలుగో వచనం.
లోతు అబ్రాహామును విడిచి
లోతు లోతు అనేటువంటి తన సహోదరుని కుమారుడు, తనతో వాడు వచ్చినవాడు, తనతో వచ్చి కనాను చేరినవాడు లోతు. అతను పద్ పద్నాలుగో వచనం,
లోతు అబ్రాహామును విడిచిపోయిన తరువాత
లోతు అబ్రహామును విడిచిపోయి, అంటే ఇక శాశ్వతమైనటువంటి ఎడబాటు.
యెహోవా
బాయ్ పెదనాన్న, బాయ్ చిన్నాన్న, బాయ్ అంకుల్ అని చెప్పి వెళ్ళినప్పుడు అప్పుడేం జరిగింది?
ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణ తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు.
అప్పుడు దేవుడు మాట్లాడాడండి. అబ్రహాం బాధలో ఉన్నాడు మళ్ళీ. అరే నాన్న చచ్చిపోయాడు అనేది ఒక బాధ, ఇప్పుడు నా సహోదరుడు, నా తమ్ముడు అని ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలో చెప్పబడిన వాడు వేరైపోతున్నాడంటే కలిసి ఉన్నోళ్ళు వేరైపోతే బాధ. సర్దుకోపోవాల్సిన విషయంలో సర్దుకుపోకుండా, ఇద్దరు సర్దుకుపోకుండా, లోతు భార్య చెప్పింటది, ఏమండి ఈరోజు తాడో పేడో తేల్చేయాలి, లేకపోతే లాభం లేదు, ఆయన ఇంట్లో నేను ఉండలేను, శారమ్మ దగ్గర నేను ఉండలేను అని అనిందేమో. మనకు అవన్నీ రాయబడలేదు. అప్పటికే లోతుకి వివాహమైంది. లోతు వివాహమైందని రెఫరెన్స్ ఎక్కడ ఉందంటే రెఫరెన్స్ నేను చెప్పలేను. గమనించాల్సిన విషయం, లోతు వివాహితుడైతే కుటుంబంతో వచ్చి ఉండేవాడు. అంకుల్ పోతున్నాడు, అంకుల్తో పాటు వెళ్ళాలనుకున్నాడు.
వేరైనప్పుడు ఆత్మీయుడు కాని వాడితో వేరు కావాలి. శరీర సంబంధితో సహవాసం చేయకూడదు, తాగుబోతుతో సహవాసం చేయకూడదు, మాంసం అధికంగా భుజించే వానితో సహవాసం చేయొద్దు. బైబిల్లో ఉన్న మాటలు జాగ్రత్త. దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరిపివేస్తాయి. ఎవరితో సహవాసం చేస్తున్నాం? లోతుకు వేరైనప్పుడు దేవుడు మాట్లాడి ఎందుకు అలా తప్పు చేశారు, మీరు ఎందుకు విడిపోయారు, కలుసుకోండి మళ్ళీ అని చెప్పలేదు. నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. లోతును శపిస్తానని చెప్పలేదు. దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ఇక దేవుని మనసులో లోతు అనేటువంటి క్యారెక్టర్ లేదు. దేవుని పుస్తకంలో నుంచి లోతు చెరిపివేయబడ్డాడేమో, లోతు పేజీ మీద మరో పేజీ కప్పబడిందేమో. నాలుగోదిగా ఆదికాండం పద్నాలుగో అధ్యాయము పదహారో వచనం. ఆదికాండం పద్నాలుగు పదహారు.
ఆస్తి యావత్తు తిరిగి తెచ్చిన తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని, స్త్రీలను, ప్రజలను తిరిగి తీసుకొని వచ్చెను.
ఏం చేశాడు? అప్పుడేం జరిగింది? ఏం జరగలేదా? జీవితం మొత్తం సంఘటనల సమాహారమే. ఒకటి జరిగిన తర్వాత ఇంకోటి, ఒకటి జరిగిన తర్వాత ఇంకోటి, ఒకటి జరిగిన తర్వాత జరగవా? జీవితం మొత్తం కేవలము కొన్ని పరిమితమైన సంఘటనలు కాదు, జరుగుతూ ఉంటాయి అనేకమైన సంఘటనలు. మంచి జరుగుతుంటాయి, చెడు జరుగుతుంటాయి, మరణాలు జరుగుతుంటాయి, జనాలు జరుగుతుంటాయి, విషాదాలు జరుగుతుంటాయి, వినోదాలు జరుగుతుంటాయి. వెలుగు ఉంటుంది, చీకటి ఉంటుంది, రాత్రి ఉంటుంది, పగలు ఉంటుంది. జీవితం ఇదే అన్నమాట. జీవితం అంటే కేవలం రాత్రి కాదు, జీవితం అంటే కేవలం పగలు కాదు, జీవితం అంటే కేవలం సుఖాలు కాదు, జీవితం అంటే కేవలం కష్టాలు కాదు. It's a balance. ఇక్కడ రాయబడింది, అతడు విజయము సాధించినప్పుడు దేవుడు మాట్లాడాడు. విజయము సాధించిన తర్వాత గర్విస్తామేమోనని, ఇది నా నా యొక్క తెలివితేటల వలన నేను చేశాను, నా బలం వలన, నా జ్ఞానం వలన, నా ధనం వలన అనుకుంటారేమో అని. ఏ శరీరియో ఆయన సన్నిధిలో అతిశయించకూడదు. అతిశయించువాడు ఆయన కార్యాలను బట్టి ఆయనలోనే ఆనందించాలి, అంటే అతిశయించాలి. మాట్లాడే దేవుడు ఇప్పటికీ మాట్లాడతాడు. ఎస్, ఇప్పటికీ మాట్లాడతాడు. విషాదములో నువ్వు నేను ఉన్నప్పుడు మాట్లాడగలిగిన దేవుడు వాగ్దాన దేశంలో ప్రవేశించలేదు మనం. ఒకవేళ ప్రవేశించినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు, నిత్యత్వంలో మనతో మాట్లాడతాడు. మూడోది, మనం వేరైనప్పుడు, పరిశుద్ధులకు వేరైనప్పుడు కాదు, భక్తులకు వేరైనప్పుడు కాదు, ఎవరి వలన నా భక్తికి ప్రమాదం ఉందో, ఎవరి వలన నా విశ్వాసానికి విపత్తు ఉందో వాళ్ళకి వేరే ఏమనుకోండి దేవుడు మాట్లాడతాడు.
నేను ఇతరులతో సహవాసం చేయడం వల్ల నా భక్తి పెరగాలి, విశ్వాసం పెరగాలి. నేను వాళ్ళతో సహవాసం చేస్తే గ్యారంటీగా నా విశ్వాసం తరిగిపోతుంది అనుకున్నప్పుడు అతనితో సహవాసం చేయడంలో అర్థం ఏంటి? స్తోత్రం. నాలుగోదిగా విజయము సాధించినప్పుడు దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. నీ జయాలైనా అపజయాలైనా అవమానాలైనా కానీ ఎప్పుడైనా నీతో మాట్లాడగలిగిన దేవుడు. ఐదో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. ఆదికాండం పదిహేడో అధ్యాయము ఒకటో వచనం.
అబ్రాహాము తొంభై తొమ్మిది ఏళ్ళైన వాడైనప్పుడు యెహోవా అతని ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను.
ముసలివాడికి ప్రత్యక్షమైనటువంటి ముసలితనము లేని దేవుడు, వార్ధక్యానికి బాల్యానికి యవ్వనానికి అతీతుడైన దేవుడు, వయస్సుకు అతీతుడైన దేవుడు. అప్పుడు దేవుని వయసు ఎంత? అబ్రహాము వయసు తొంభై తొమ్మిది లేదా తొంభై లేదా వంద వేసుకుందాం రౌండ్ ఫిగర్గా. అబ్రహాం వయసు అంత? దేవుని వయసు ఎంత? దేవుని వయస్సు అంటున్నామంటే అదొక విధంగా ప్రశ్న, పిచ్చి ప్రశ్నే. ఆది నుంచి ఉన్నవాడు. అబ్రహాం ఆదిలోంచి లేడు, అబ్రహాం మధ్యలో వచ్చినోడు, ఈ మధ్య వచ్చినోడు ఒక విధంగా చెప్పాలంటే. ఆదికాండం ఒకటి ఒకటికి ముందున్నవాడు దేవుడు. ఆదికాండం పదకొండవ అధ్యాయంలో ప్రస్తావించబడినవాడు అబ్రహాం. అనగా అబ్రహాముకు ముందు పంతొమ్మిది తరాలు ఉన్నాయి. ఆదాం మొదలుకొని ఇరవయో వాడు అబ్రహాం. పంతొమ్మిది తరాలకు పూర్వమే ఉన్న దేవుడు. నువ్వు తరతరములకు దేవుడివి. కొత్త తరానికి రాబోయే తరానికి దేవుడు అని కాదు, నిన్నటి తరం నుంచి దేవుడు ఒక భౌతికమైన సృష్టిని జరిగించడానికి ముందే అని అర్థం. ఆయన నిత్యత్వంలో ఉన్నాడు. దేవుని స్తోత్రం. వాగ్దాన కాలము సమీపించినప్పుడు, స్తోత్రం. ఈ మాట మనకు పదిహేడవ వచనంలో, ఆది కాండం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం, అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి అని రాయబడింది. ఏం కాలం వచ్చింది? వాగ్దాన కాలము. అనగా వాగ్దానము నెరవేరబోతున్న కాలం. వాగ్దానం ఇవ్వబడిన కాలము వేరు, వాగ్దానము నెరవేరబోతున్న కాలం వేరు. వాగ్దానం నెరవేర్పు కోసం కనిపెడుతున్న కాలం వేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగు ఐదోది, దేవుడు వాగ్దానం నెరవేర్చాలనుకున్నప్పుడు, వాగ్దానం చేసిన వాడు వాగ్దానం నెరవేర్చాలనుకున్నప్పుడు దేవుడు ఆయనతో, అబ్రహాముతో మాట్లాడాడు. బాబు జాగ్రత్త నాయన, ఇంకా కొన్ని రోజుల్లోనే నువ్వు ఆశీర్వాదం పొందబోతున్నావు, జీవితం సరి చేసుకో, యథార్థంగా నడుచుకో. దేవుని స్తోత్రం. విషాదములో ఉన్నప్పుడు, వాగ్దాన దేశంలో ప్రవేశించినప్పుడు, వేరైనప్పుడు, విజయము సాధించినప్పుడు, వాగ్దానం నెరవేర్చాలనుకున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. మనతో మాట్లాడే దేవుణ్ణి మనం కలిగి మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.